నాకు ఈరోజు సమయాన్ని ఇచ్చిన దేవాదేవుడికి వందనాలు. అంటే పాస్టమ్ గారు నాకు సీట్ రాకముందే తెలుసు. ప్రతి ప్రార్థనలోనూ పాస్టర్ గారు పాస్టమ్ గారు అనేవాళ్ళు, మమ్మల్ని అసలు ఎప్పుడూ వదలలేదు. నాకు ఎగ్జామ్స్ అప్పుడు, ఇప్పుడు ఎగ్జామ్స్ అప్పుడు కూడా నేను ఏ రోజు పాస్టమ్ గారు ప్రేయర్ చేయకుండా ఎగ్జామ్కి వెళ్ళలేదు. 10 నిమిషాలు ఉంది ఎగ్జామ్కి టైం అయిపోతుంది, నేను హాస్టల్ నుంచి పరిగెట్టాలన్నా నేను పాస్టమ్ గారితో ప్రేయర్ చేయించుకుని, పాస్టమ్ గారు నీకేం భయం లేదు, దేవుడు నీ చేత నడిపిస్తారు, రాయిపిస్తారంటే నేను వెళ్ళాను. నాకు చాలా లేట్గానే సీట్ వచ్చింది. అంటే దేవుడు నాలో ఉన్న తప్పులన్నీ తగ్గించి నేను ఎప్పుడు కరెక్ట్గా ఉన్నానో దేవుడు నాకు అప్పుడు సీట్ ఇప్పించారు. నేను చాలా అపనమ్మకంగా ఉండేదాన్ని. దేవుడు అంటే నాకు ఇష్టమే, దేవుడు అంటే నాకు భక్తి ఉంది. కానీ నాకు పాస్టమ్ గారు వాళ్ళు తెలియకముందు నేను ప్రార్థన చేసేదాన్ని. కానీ నేను ఎలా ప్రార్థించాలో, నాకు ఎలా అడగాలో ఒక విధానం తెలియదు. అడిగాను, నాకు అప్పుడు అర్హత లేదేమో, నాకు దేవుడు ఇవ్వలేదు, నా కష్టం తక్కువ ఉందేమో, నాకు ఇవ్వలేదు. మా పేరెంట్స్ కూడా చాలాసార్లు అందరూ మమ్మల్ని ఇంకెన్నిసార్లు ఇప్పిస్తారు, మీ అమ్మాయి చదవలేదేమో, అందుకే సీట్ రావట్లేదేమో అని చాలా మాటలు అన్నారు. కానీ ఎప్పుడైనా సరే నాకు రిజల్ట్ వచ్చాక సీట్ రానినప్పుడు నేను పాస్టమ్ గారికి ఫోన్ చేసి మా అమ్మగారు చెప్పేవాళ్ళు, దేవుడి చిత్తమమ్మ అనేవాళ్ళు. మళ్ళీ నేను ఒకసారి మళ్ళీ చదువుదాం అనుకుంటున్నప్పుడు ఫోన్ చేసి పాస్టమ్ గారితో ప్రార్థన చేయించుకునేదాన్ని. అలాగే పాస్టమ్ గారు చెల్లి వాళ్ళు కూడా మా ఇంటికి వచ్చారనమాట. వచ్చి ప్రేయర్ చేసి నీకేం భయం లేదమ్మా, దేవుడు నిన్ను నడిపిస్తారు అన్నప్పుడు, అప్పుడు కూడా నాలో అసలు ఏ బలము లేదు, నేను చేయలేనేమో, నాకు అవకాశం లేదేమో, నేను అర్హురాలు కాదేమో అనుకున్నాను. మా అమ్మగారు చదవాలనుకున్నారు. నాకు చిన్నప్పటి నుంచి ఆశ, నేను డాక్టర్ అవ్వాలి, అందరికీ పేదలందరికీ సహాయం చేయాలి అని. మా అమ్మగారు చాలా చిన్న స్టేజ్ నుంచి దేవుడు మా అమ్మగారికి గవర్నమెంట్ ఉద్యోగం ఇచ్చారు. ఫస్ట్ మా అమ్మగారికి వాళ్ళ ఫ్యామిలీలో మా అమ్మగారికి వచ్చింది. చాలా కష్టపడ్డారు, నా కోసం చాలా ఖర్చు కూడా పెట్టారు. అందరూ మా చెల్లి నాకన్నా ముందుకు వెళ్ళిపోయింది, నాకు అవకాశం లేదేమో, నాకు రాదేమో అన్నారు. చాలామంది చిన్నప్పటి నుంచి అంత ఎక్కువ చదివారు కదా, మీ అమ్మాయికి అంత చదువు వస్తే ముందే వచ్చేసేది అనేవాళ్ళు. ఒక్కరోజు ఒకసారి నాకు 20 మార్కుల్లో సీట్ పోయింది. 20 మార్కులు వస్తే నాకు గవర్నమెంట్ కాలేజీలో ఫ్రీ సీట్ వచ్చేది. 20 మార్కుల్లో సీట్ పోయింది. పాస్టర్ గారికి కూడా మేము చెప్పాము. ఆ ఒక్కరోజు నేను మోకరించి ముందు కూడా ప్రార్థన చేసేదాన్ని, కానీ ఎప్పుడు నాకు ఇవ్వు ఇవ్వు అని ప్రార్థన చేశాను. ఆ ఒక్కరోజు నేను మోకరించి ప్రార్థించాను. నేను ఎంబీబీఎస్ చదవడం నీ చిత్తం అయితే, నేను అర్హురాలనైతే, నా వల్ల నలుగురు ప్రాణాలు నేను కాపాడగలిగే శక్తి నాలో ఉంటే నాకు ఇవ్వు, లేకపోతే నాకు వద్దు.
లేకపోతే నాకు వద్దు, నేను చదవలేకపోయినా నన్ను మంచి స్థితిలో నువ్వు తీసుకెళ్తావు అని ఇచ్చారు. తర్వాత నాకు డెంటల్ కాలేజీలో గవర్నమెంట్ టాప్ కాలేజ్ ఫస్ట్ కాలేజీలో నాకు ఫ్రీ సీట్ వచ్చింది. నేను అక్కడికి వెళ్ళి జాయిన్ అయిపోయాను. నాకు వెళ్ళొచ్చేస్తున్నా, నాకు ఎందుకో ఇది నా స్థలం కాదు, నేను ఇక్కడ చదవలేను, నాకు MBBS చదవాలని రాసుందేమని మనసులో తపన ఉండేది. ఆ రోజు కూడా నేను ప్రార్థించాను. ఏ రోజు మా అమ్మగారిని నేను అడగలేదు, నాకు ఇంకా మళ్ళీ చదివించు ఛాన్స్ ఇవ్వని నేను అడగలేదు. ఎందుకో మా అమ్మగారికే నేను చదివిన కాలేజ్ కూడా ఆ సార్ వాళ్ళు కూడా డైరెక్టర్స్ కూడా చాలా ప్రేయర్ఫుల్గా ఉంటారు. వాళ్ళే ఫోన్ చేసి మీ అమ్మాయిని మేము దగ్గర ఉండి చదివిస్తాం, మా దగ్గరికి పంపించండి అంటే మళ్ళీ పంపించారు. అప్పుడు పాస్టర్ గారికి కూడా చెప్పాను నేను మళ్ళీ వెళ్తున్నాను, మీరు ప్రార్థించండి, దేవుడి చిత్తమైతే నాకు సీట్ వస్తుంది, లేకపోతే లేదని వెళ్ళాను. అలాగే కష్టపడ్డాను. అక్కడ కూడా వాళ్ళు అక్కడ క్రిస్మస్ చేసినప్పుడు కూడా దేవుడు నాకు అక్కడ ఎప్పుడూ నేను అక్కడ క్రిస్మస్లో వేయలేదు. నాకు మరియమ్మ ఆ పొజిషన్లో నేను అక్కడ స్కిట్లో కూడా పాల్గొన్నాను. నాకు అప్పుడే అనిపించింది ఈ సంవత్సరం నా జీవితంలో ఏదో నూతన కార్యం జరగబోతుంది, దేవుడు ఖచ్చితంగా నాకు మంచి బహుమానాన్ని ఇస్తాడని. ఇప్పుడు వచ్చిన సీట్ కూడా లాస్ట్ రౌండ్లో సీట్లు పెరిగి అందరూ ఇంకా మీ అమ్మాయికి రాదు, ప్రభుత్వం మారిపోయింది, సీట్లన్నీ పోయాయి కదా, ఇంకా మీ అమ్మాయికి సీట్ రాదన్నప్పుడు చివరి రౌండ్లో నాకు సీట్ ఇచ్చాడు దేవుడు. అసలు నేను అనుకోలేదు నేను వెళ్ళి MBBS ఇలా వెళ్తానని. ప్రైవేట్ కాలేజీలో ఫ్రీ సీట్ వచ్చింది. చాలామందికి ఇంకా అవకాశం కూడా రాలేదు. ఈ సంవత్సరం అయితే ఇంకా చాలా కష్టం అయిపోయింది సీట్ రావడం. నాకు దేవుడు ఎలాగంటే నన్ను సురక్షితంగా ఈ సంవత్సరం పంపించేశాడు. నేను చాలా లేట్గా వెళ్ళినప్పటికీ వాళ్ళందరూ ముందు వెళ్ళిపోయారు. అప్పుడు నాకు బాధ, నేను వెనకొచ్చాను కదా, వీళ్ళందరూ ముందున్నారేమో అని ఎక్కడన్నా అన్నప్పుడు ప్రతిరోజు పొద్దున్న లేచి నేను ప్రార్థించేదాన్ని. ఇన్ని అవమానాలు పడ్డాను కదా, ఒక 3 సంవత్సరాలు అవమానాలు పడ్డాను కదా, నువ్వు ఖచ్చితంగా నన్ను ఈసారి తలగా నిలబెడతావు కానీ తోకగా ఉంచు అని ఇదే ప్రార్థించాను. పాస్టమ్ గారికి కూడా చిన్న కష్టం వస్తే రూమ్లో ఏమన్నా ఇబ్బంది అయినా ఏదైనా నేను పాస్టమ్ గారికి ఫోన్ చేసేదాన్ని. 9ంటికి క్లాస్ అయితే క్లాస్ బయట 8:30కి నుంచుని ప్రార్థన చేయించుకుని క్లాస్లోకి వెళ్ళేదాన్ని. అసలు పాస్టమ్ గారు కానీ పాస్టర్ గారు కానీ ఎప్పుడూ మమ్మల్ని విడిచిపెట్టలేదు. మా అమ్మగారు కూడా ఏమైనా సరే ఇంట్లో ఏమి ఇబ్బంది అయినా సరే వెంటనే పాస్టమ్ గారికి ఫోన్ చేస్తారు. నేను ఎప్పుడు చెప్పడం అదే, అమ్మ పాస్టమ్ గారికి ఫోన్ చేయి, పాస్టమ్ గారు మాట్లాడతారు అని. అక్కడ కూడా రోజు 9 నుంచి 9:30 వరకు ఆరాధనలో ఉంటాను నేను. అక్కడ మేమందరం పిల్లలందరం కలిసి అక్కడ కూడా ప్రార్థిస్తాము. వాళ్ళు వదలలేదు. దేవుడు ఎప్పుడు నాకు దేవుని బిడ్డల ద్వారానే సహాయం వచ్చింది తప్ప వేరే వాళ్ళు ఎవరి ద్వారా నాకు సహాయం రాలేదు. నేను చేసిన ప్రార్థనలన్నీ దేవుడు విని నన్ను అలా MBBS seat ఇచ్చి ఇప్పుడు ఫస్ట్ ఇయర్ నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను. అసలు నేను నా వల్ల కాని పని అనుకున్నది దేవుని నామం ద్వారా నాకు జరిగింది. ఇది నా శక్తి కాదు, దేవుని శక్తే, దేవుని బలమే.
ఏదైనా సరే చాలా నేను ఎంత డౌట్ఫుల్గా ఉంటానంటే నాకు వచ్చు, కానీ నాకు కంగారు భయం ద్వారా నాకు అవ్వేది కాదు. మా పేరెంట్స్ కూడా చెప్పేవాళ్ళు ప్రేయర్ చేసుకోమ్మా అని. లాస్ట్ 2 నెలలు నేను పాస్టర్ గారికి ఎగ్జామ్స్ వస్తున్నప్పుడు చెప్పాను, ఎగ్జామ్స్లోనూ ప్రేయర్ చేయించుకున్నాను. ఇప్పుడు నేను వెళ్ళినప్పుడు కూడా అక్కడ కుర్చీలో కూర్చొని నేను ఒక్కటే అనుకునేదాన్ని, ఎగ్జామ్ రాసే ముందు కూడా, నీ శక్తి ద్వారా నా పెన్ను కదిలించు, నీ బలం ద్వారా నాతో రాయిపించు, నేను ఏదో చదువుకుని ముందెళ్ళిపోయి నాలెడ్జ్ లేకుండా వెళ్తే ఈ కాలంలో మనం ఉండలేం, నాకు జ్ఞానం కావాలి. సొలొమోన్ గారికి ఇచ్చావు కదా అడిగినప్పుడు నాకు కూడా అలా ఇవ్వన్నాను. పాస్టమ్ గారు కూడా ఫస్ట్ నేను సామెతలు చదివిందే పాస్టమ్ గారు చెప్పారని, నువ్వు యవ్వనంలో ఉన్నావమ్మా, నువ్వు సామెతలు చదువు, నీకు చాలా దేవుడు బలం ఇస్తాడు అంటే, పాస్టమ్ గారు అప్పుడు నేను హాస్టల్లో ఉన్నప్పుడు చెప్పాను, నేను సామెతలన్నీ హాస్టల్లోనే చదివాను. ఇప్పుడు నేను వేరే వాళ్ళకి చెప్పగలుగుతున్నాను బైబిల్ ఇలా ఇది ముందు నుంచి ఇది చదవండి అని. పాస్టమ్ గారు పాస్టర్ గారు కూడా దేవుళ్ళ మమ్మల్ని చాలా నడిపించారు. వీళ్ళ బిడ్డల్ని కూడా నేను పాస్టమ్ గారు వాళ్ళ పిల్లల్ని చూసినప్పుడు పాటలు పాడుతున్నప్పుడు, తండ్రి నాకు చిన్నప్పుడు ఈ భాగ్యం లేదు, కానీ చెల్లెళ్ళు తమ్ముడు వాళ్ళు ఉంటున్నారు, వాళ్ళకి ఇచ్చిన భాగ్యాన్ని బట్టి నీకు వందనాలు, వాళ్ళు ఇంకా దేవుళ్ళు ఎదగాలి అని చెప్తాను. తమ్ముడు పాటలు చూస్తే నాకు చాలా సంతోషం వస్తుంది అనమాట. ఇంత చిన్న వయసులో అన్నీ చేయగలుగుతున్నాడంటే దేవుని కృపే కదా. పాస్టమ్ గారి కుటుంబాన్ని దేవుడు ఇంకా ఎంతో ఆశీర్వదించాలి. సంఘ సభ్యులను కూడా మీకు మంచి దైవజనులు దేవుడు ఏర్పాటు చేశారు, మీరందరూ ఇంకా ఎంతో దేవుని నామంలో ఎదగాలి. అలాగే నేను ప్రతి సంవత్సరం ఇక్కడికి రావాలి, ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి సాక్ష్యం చెప్పుకోవాలి. ఈ 5 సంవత్సరాలు నేను చదివే MBBS అంతా మీరు ప్రార్థనలో గుర్తుపెట్టుకోండి. నేను ఇప్పుడు ఈ ఎగ్జామ్ కాదు కానీ దేవుడు నాకు మంచి పీజీ సీట్ ఇవ్వాలి, మంచి మెయిన్ బ్రాంచ్లో నేను చదివి ఒక గొప్ప డాక్టర్గా ఉండాలి అని. ఎందుకంటే మన నామం మనం చేసే పనులు బట్టి దేవుడి నామం గొప్ప పడుతుంది. ఒకసారి మీ ప్రార్థనలో నన్ను అందరూ గుర్తు చేసుకోండి. అలాగే మా పేరెంట్స్ కూడా దేవుణ్ణి ఎప్పుడూ విడిచిపెట్టలేదు. ఎవరన్నా అయితే నువ్వు MBBS చదవాలి కదా, ముందు దేవుడు కాదు చదువుకో చదువుకో అంటారు. మా అమ్మగారు ఎప్పుడు ప్రేయర్లో ఉన్నానంటే నేను మా అమ్మగారు ఫోన్ కూడా ఎత్తను. 9 నుంచి ఫోన్ కట్ చేసినా మా అమ్మగారు అర్థం చేసుకుంటారు. అలాగే మా డాడీ కూడా చాలా మా అమ్మగారు ఏం చేసినా ఏదన్నా ప్రేయర్ అన్నా సరే, పాస్టర్ గారు వస్తున్నా సరే, చాలా ఇద్దరు ఎంతో దేవుని కృపలో ముందు దేవుణ్ణే పెడతారు తప్ప మమ్మల్ని కూడా ముందు పెట్టరు. ఒకసారి మా పేరెంట్స్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. అలాగే నా కొరకు మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మీ సన్నిధి ఇంకా ఎంతో దేవుని విషయంలో బలపడాలి. పాస్టర్ గారు ఇంకా ఈ చెల్లి తమ్ముడు వాళ్ళు కూడా దేవునిలో ఇంకా ఎంతో గనపరచబడాలి. ఈ చిన్ని వాక్యం దేవుని సన్నిధిలో నేను అర్పించుకుంటున్నాను. ఆమేన్.
స్తోత్రం. చక్కగా సాక్ష్యం చెప్పింది రోషిని. దేవుని పేట వందనాలు. 500 టోటల్ వస్తే చాలనుకుంటే దేవుడు 600 దాటించేశాడు. హల్లెలూయా.
రానున్న దినంలో MBBS doctor లాగా మన మధ్యకి రావాలి. దాన్ని నేను అలా అన్న పొద్దుట ఫోన్లో MBBS కొట్టి మంచి డాక్టర్ అయ్యాక రామ్మంటే ఈ మధ్యలో రావద్దా మమ్మీ అని అంది. చూడండి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వస్తుంది. అయ్యగారు చెప్పారు కదా, ఏటేటా హన్నా మొక్కుబడి చేసుకుని తీర్చినట్టుగా ప్రతి సంవత్సరం డిసెంబర్లో అనేక మంది పేదవాళ్ళకి మేము బ్లాంకెట్స్ పంచడానికి కారణము మన సిస్టర్ జ్యోతి గారే. ఎందుకంటే బ్రదర్ గారు కూడా ఎప్పుడు ఆటంకపరచరు, ఆయన ఇంకా ఉత్సాహంగా ఉంటారు దేవునిలో. బ్రదర్ గారి కోసం ముఖ్యంగా ఆ పొలం కోసం ప్రార్థన చేయండి. ఆ పొలం త్వరలో మంచి రేటుకి అమ్ముడుపోవాలి. అది కోట్లలో సంబంధించింది కాబట్టి త్వరగా అద్భుతం జరగాలి. మా బ్రదర్ చెప్పాలి నెక్స్ట్ సాక్ష్యం కనుక మేము అందరూ ఎదురు చూస్తాం. అలాగే ఏలూరులో ఉన్నతమైన స్థితిలో పెట్టి దేవుడు ఎంతో బిడ్డలు నడిపిస్తున్నందుకు స్తోత్రం చెల్లిద్దాం. మరి ఒకసారి రోషిని చెప్పిన సాక్ష్యానికి చిన్న ప్రార్థన చేసి భోజనాల కార్యక్రమంలోకి వెళ్ళిపోదాం. ప్రభువా నాయన, జ్యోతి గారు, బ్రదర్ గారు, అయ్యా రోషిని వారి నిమిత్తము తండ్రి దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది నాయన. ఇదిగో మా సంఘంతో కలిసి బిడ్డలు ఎంతగానో అయ్యా వారి తండ్రి నిన్ను మహిమపరిచి ప్రభు బిడ్డలు వెళ్తుండగా అద్భుతం చేయండి. రోషిని జీవితంలో రానున్న దినాలలో ఒక సాక్షిగా మీరు వాడుకోండి అయ్యా. ఆ బిడ్డ వేసుకున్న విత్తనాలు, తల్లిదండ్రులు చేసిన ప్రార్థన, ఇదిగో సంఘము చేసిన ప్రార్థన, సేవకులు చేసిన ప్రార్థనే గొప్ప దీపముగా నీ కుమార్తె కొండ మీద ఉన్న పట్టణం వలె చేయండి. చిన్న కుమార్తె విషయంలో కూడా అద్భుతం చేయండి. బిడ్డలిద్దరూ కూడా తండ్రి ఉన్నతమైన స్థితిలో ప్రభువా వర్ధిల్లడానికి కృప దయచేయండి. ఏలూరు పట్టణంలో నీ సాక్షులుగా బిడ్డలు వాడుకోండి. ముఖ్యంగా ఈ దినం ఏర్పాటు చేసిన భోజనాలేంటి, బిడ్డలు ఏది నీకు అర్పించిన అర్పణలన్నీ ఇష్టపడి రెట్టింపు ప్రతిఫలం దయచేయమని నజరేయుడైన యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నా మా పరమ తండ్రి, ఆమేన్.